ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 29/1/2025 తేదీన GOMS number 30ని ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మనకి అన్అబ్జెక్షనబుల్ ఫారం బుక్ ల్యాండ్స్లో ఉన్న నివాసయోగ్యమైన గృహాలు గవర్నమెంట్ ల్యాండ్స్లో 2019 అక్టోబర్ 15 ముందు నాటికి నివాసం ఉన్న బిల్డింగ్ యూనిట్స్కి సంబంధించి క్రమబద్ధీకరణ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధిత అర్హులైన నివాసదారులు ఎవరైతే ఉన్నారో సచివాలయంలో కానీ మీ సేవ ద్వారా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి సంబంధించి గైడ్ లైన్స్ కూడా BPL కుటుంబం అయి ఉండాలి, వ్యవసాయ భూమి 10 ఎకరాలకు మించిన వ్యవసాయ భూమి లేదు 3 ఎకరాల పల్లము లేదు మొత్తం మెట్టు భూమి కూడా 10 ఎకరాలు మించకుండా ఉండాలి. అదేవిధంగా ఆదాయ పన్ను, తర్వాత కరెంటు బిల్లు ఇవన్నిటిని పరిగణలోకి తీసుకుంటారు, అవి ఇచ్చారు. అదేవిధంగా ఈ BPL ఫ్యామిలీస్కి సంబంధించి BPL APL ఎవరైనా అబౌవ్ పావర్టీ లైన్ బిలో పావర్టీ line అయినా 150 స్క్వేర్ యార్డ్స్ వరకు అయితే మనకి పూర్తిగా ఆ రెగ్యులరైజేషన్కి ఫీ కూడా ఎటువంటి ఉండదు. అదేవిధంగా సబ్సిక్వెంట్గా కన్వెన్స్ డీడ్ కూడా చేస్తారు, అంటే వాళ్ళకి డీడ్ కూడా ఇస్తారు అనమాట, రిజిస్ట్రేషన్ చేస్తారు, దానికి కూడా ఖర్చు ఉండదు. అదే 151 నుండి 300 వరకు BPL వర్గానికి అయితే 15% ఉంటుంది కేటాయింపు ఖర్చు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజులు 50% ఇది ఉంటుంది అనమాట. అంటే 15% అంటే ఇప్పుడు బేసిక్ వాల్యూ ఉందనుకోండి, సబ్ రిజిస్టార్ మార్కెట్ వాల్యూ మీద 15% కట్టాలి. అలాగే డిఫరెంట్ కేటగిరీస్కి అప్ టు 451 కంటే అబవ్, 301 to 450 వరకు, 451 అబవ్ కూడా స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇట్లు కూడా ఇచ్చారనమాట. ఇట్లన్నిటి ఏంటంటే మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎవరైతే ఉంటున్నారో అన్అబ్జెక్షన్ గవర్నమెంట్ ల్యాండ్స్లో సర్వే చేసి వాళ్ళతో అప్లై చేయించాలి. అంటే ఒకవేళ ఈ విధంగా మనం రెగ్యులరైజ్ చేసుకోకపోతే వాటి తర్వాత సబ్సీక్వెంట్గా వాటిని మనము అంటే ఎవిక్షన్ నోటీసులు ఇచ్చి తొలగిస్తాం. ఆల్రెడీ మన కొత్త వలసలో 2 అప్లికేషన్స్ వచ్చాయి. దీని మీద మెయిన్ ఏంటంటే వాళ్ళకి అవగాహన ఉండాలి. మాకెందుకు అంటే ఇదివరకు పట్టాలు ఇవ్వని ప్రభుత్వ స్థలంలో ఎవరైతే బిల్డింగ్ యూనిట్స్ ద్వారా కన్స్ట్రక్షన్ చేసుకున్నారో వాళ్ళు అర్హులు అనమాట.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.